అడిగినా ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్కి ఇచ్చారు మీరు ఇవాళ ముప్పై మూడు కోట్ల రూపాయలు హైదరాబాద్ బోనాల పండుగ ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు పాంచ్ లాక్ ఫైవ్ లాక్స్ థర్టీ త్రీ కోర్స్ ఇవాళ రంజాన్కి ఇచ్చారు వద్దలే ఇచ్చుకోరు ఇంకా ఇంకా పది కోట్లు ఇచ్చుకోరు కానీ హిందువులు ఏం పాపం చేసినారు ఇవాళ తెలంగాణలో రంజాన్ పండుగ మాదిరి అనే గణేష్ ఉత్సవాలు జరుపుకుంటారు కదా భవానీ ఉత్సవాలు జరుపుకుంటారు కదా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు కదా బోనాల పండుగ జరుపుకుంటారు కదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకుంటారు కదా అనేక పండుగలు జరుపుకుంటారు కదా ఇచ్చింది ఎంత చిప్ప చేతికి ఇవాళ అడుక్కునే పరిస్థితి ఇలా భాగ్యలక్ష్మి అమ్మవారు చాలా పవర్ఫుల్ టేబుల్ ఏమి ఇచ్చారు ఏమి ఇచ్చారు భాగ్యలక్ష్మి అమ్మవారు ఒక భారతీయ జనతా పార్టీకో దేవుడు ఇంకో మా నాయకులక గుడి చెప్పిన గతంలో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడడం వెంటనే మేము చేసేది ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని గోల్డెన్ టెంపుల్గా మారుస్తాం పక్కా మారుస్తాం గోల్డెన్ టెంపుల్గా మారుస్తాం అనుమానం అంతవరకు చెప్పిన మళ్ళీ చెప్తున్నా ఈ ముప్పై